Welcome to my YouTube channel Ramesh online. ఒక పెన్షనర్ తన అనంతరం తన పెన్షన్ను తొలి ప్రాధాన్యతగా ఎవరికి ఇవ్వవచ్చు, ఇంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, మహిళా ఉద్యోగి పిల్లలకే పింఛన్, నామినీగా తొలి ప్రాధాన్యం వారికి ఇవ్వవచ్చు. పౌర సర్వీసుల నిబంధనలకు సవరణ, కేంద్రం కీలక నిర్ణయం. సామాజికంగా ఆర్థికంగా తీవ్ర ప్రభావం చూపే కీలక నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ప్రభుత్వ మహిళా ఉద్యోగులు, మహిళా పింఛన్దారులు తమ మరణానంతరము ఫ్యామిలీ పెన్షన్ను భర్తకు కాకుండా కుమారుడికో లేక కుమార్తెకో చెందేటట్లు నామినేట్ చేయవచ్చని కేంద్రం ప్రకటించింది. మహిళలకు సమాన హక్కులు కల్పించే దిశగా ప్రధాని మోదీ ఈ నిర్ణయం తీసుకున్నారని కేంద్ర సిబ్బంది వ్యవహారాల సహాయ మంత్రి అయితే వెల్లడించారు. ఇంతకుముందు మహిళా ఉద్యోగి లేదా పింఛన్దారు తన తదనంతరము కుటుంబ పెన్షన్ను, ఫ్యామిలీ పెన్షన్ను ఆమె భర్తకు, అతడి మరణానంతరము వారి పిల్లలకు చెందేలా పేర్లను ప్రతిపాదించేవారు. ఇకపై భర్తకు కాకుండా నేరుగా పిల్లలకే పింఛన్ను చెల్లించడానికి వీలుగా రెండు వేల ఇరవై ఒకటి నాటి కేంద్ర పౌర సర్వీసుల ఫ్యామిలీ పెన్షన్ నిబంధనలను కేంద్ర పింఛన్ పింఛన్దారుల సంక్షేమ విభాగం అయితే సవరించింది. భార్యాభర్తలు విడాకులు తీసుకున్న సందర్భాలతో పాటు గృహహింస నిరోధ చట్టము, వరకట్న నిషేధ చట్టము, భారతీయ శిక్ష శిక్షా స్మృతి ఐపీసీ కింద కేసులు దాఖలైన సందర్భాల్లోనూ పింఛన్ చెల్లింపుల్లో తలెత్తేటువంటి సమస్యలను తాజా సవరణల ద్వారా పరిష్కరించడం సులభతరమవుతుందని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. అయితే దీనికోసం లిఖితపూర్వక విజ్ఞాపన చేయాలి. తన మరణానంతరము భర్తకు కాకుండా పిల్లలకు ఫ్యామిలీ పెన్షన్ చెల్లించాలంటే మహిళా ఉద్యోగి తన విభాగాధిపతికి లిఖితపూర్వక విజ్ఞాపనను సమర్పించాల్సి ఉంటుంది. ఆమె తదనంతరము అది అమల్లోకి వస్తుంది. పిల్లలు లేని సందర్భాల్లో అయితే భర్తకే పింఛన్ అందుతుంది. కుమార్తె లేక కుమారుడు మైనర్ అయినా, మానసిక వైకల్యంతో బాధపడుతున్న వారి సంరక్షకుడైన తండ్రి అనగా ఆమె భర్తకి పింఛన్ చెల్లిస్తారు. సదరు కుమార్తె లేక కుమారుడు మేజర్ అయిన తర్వాత ఆటోమేటిక్గా వారికే పింఛన్ లభిస్తుంది. మహిళా పింఛన్దారు మరణిస్తే ఆమె భర్త సజీవంగా ఉన్న పిల్లలు మేజర్ అయితే వారికే పింఛన్ అందుతుంది. ఈ మేరకు మహిళా ప్రభుత్వ ఉద్యోగి ముందుగానే లిఖిత పూర్వక దరఖాస్తునైతే సమర్పించాల్సి ఉంటుంది. ఈ విధంగానైతే ఈ ఫ్యామిలీ పెన్షన్ నిబంధనలు అయితే సవరణలు తీసుకురావటం జరిగింది. Okay friends, thank you.